ఓం మణి పద్మే హుం. జై భీమ్, నమో బుద్ధాయ. ఎవరు దేవుడు, ఎవరు బండ? ఇది కవిత. ఇది రాసింది బహుముఖ ప్రజ్ఞాశాలి, మంచి నటుడు రంగనాథ్ గారు రాశారు దీన్ని. ఆ రోజుల్లోనే ఆస్తికులు కానివ్వండి, అదేవిధంగా నాస్తికులు కూడా ఇద్దరు మెచ్చుకున్నారంట ఆయన్ని. ఎందుకంటే ఇది చాలా అంత అద్భుతంగా ఉంటుంది ఈ కవిత. నేను విన్నాను, అదేవిధంగా చదివాను కూడా. అది కవిత నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని ప్రజలతో ఎవరైతే ఈ ఆస్తికులు కానివ్వండి, నాస్తికులు కానివ్వండి, ఒకసారి అందరితో పంచుకుంటే బాగుంటుంది అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో నేను దీన్ని మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎవరు దేవుడు, ఎవరు బండ? ఇది కవిత. అదేదో ఊరు నుండి మహాశిల్పి వచ్చాడు, మరేదో ఊరి నుండి పెద్ద బండ తెచ్చాడు. 6 అడుగుల కొలత పెట్టి బండను ఖండించాడు. మిగిలిన 3 అడుగుల మొక్కను పక్కకు తోసేశాడు. 6 అడుగుల బండేమో విగ్రహమై వెలిసింది, 3 అడుగుల ముక్క బండ చాకిరేవు చేరింది. కంపు కంపు మనసులన్నీ దేవుని ఎదుట నిలిచాయి. కంపు కొట్టే బట్టలన్నీ బండ చుట్టూ చేరాయి. గొంతెమ్మ కోర్కెల గొంతులన్నీ తీర్థంతో తడిచాయి. మురికి మరకల బట్టలన్నీ నీటిలో మునిగాయి. అర్థం కాని స్తోత్రాలతో పూజారి భక్తి శ్రద్ధలు, చాకలి నోటి వెంట ఇస్సు ఇస్సు శబ్దాలు. శఠగోపం పవిత్రంగా ప్రతి తలనూ తాకుతుంది. పవిత్రతకై ప్రతి బట్ట బండను బాదుతుంది. కడకు గుడి నుండి మనసులన్నీ కంపుతోనే వెళ్ళాయి. రేవు నుండి బట్టలన్నీ ఇంపుగా వెళ్ళాయి. గుడిలోని దేవుడా, రేవులోని బండ, ఎవరు దేవుడు, ఎవరు బండ? ఇది కథ, ఇది కవిత ఆయన చెప్పింది. దీంట్లో ఒక రాయిని ఆయన వివరించినటువంటి విధానం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎవరైనా మనసు పెట్టి కానీ దీన్ని చదివితే దేవుడు ఎవరు అన్నది వాళ్ళకి 100కి 100% అర్థమైపోతుంది. చూడండి, ఒక శిల్పి వచ్చాడు, ఒక రాయిని తెచ్చాడు, ఒక పెద్ద బండ తెచ్చాడు. దాన్ని 6 అడుగులు పెట్టి ఖండించాడు. ఖండించటం అంటే కట్ చేయటం. అంటే ఇప్పుడు వాళ్ళకి చాలామందికి తెలుగు రాదు కాబట్టి ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. మా పిల్లలకి తెలుగు రాదండి సరిగా అనటం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి ఖండించటం అంటే కట్ చేయటం.
కట్ చేసి ఒక 6 అడుగుల బండను తీసుకెళ్ళి గుడిలో పెడితే అదేమో విగ్రహం అయిపోయింది. ఒక 3 అడుగుల బండేమో చాకిరేవు చేరింది. ఇక్కడ చూడండి, అర్థం కాని స్తోత్రాలతో పూజారి భక్తి శ్రద్ధలు, చాకలి నోటి వెంట ఇస్సు ఇస్సు శబ్దాలు. పవిత్రతకై ప్రతి బట్ట బండను బాదుతుంది. శఠగోపం పవిత్రంగా ప్రతి తలను తాకుతుంది. బాగుంది కదా. కడకు గుడి నుండి మనసులన్నీ కంపుతోనే వెళ్ళాయి, రేవు నుండి బట్టలన్నీ ఇంపుగా వెళ్ళాయి అన్నాడు. ఇంపుగా అంటే చాలా శుభ్రంగానే. ఇప్పుడే చెప్పాను, మా పిల్లలకి తెలుగు రాదండి అని చాలా గర్వంగా చెప్పుకుంటుంటారు తల్లిదండ్రులు. అందుకోసమే చెప్పాను, ఇంపుగా అంటే శుభ్రంగా వెళ్ళాయని, మురికినంతా ఆ ఉన్నటువంటి మలినాలను తొలగించుకొని వెళ్ళాయని. ఇక్కడ ప్రేక్షకులు ఆలోచించాల్సింది, గుడిలోకి వెళ్ళింది ఒక బండ. ఈరోజు కూడా జనాలు అందరూ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని వెళ్తున్నారు. అందరికీ తెలుసు అక్కడ దేవుడు లేడు అని, అక్కడ ఉండేది రాయి అని కూడా తెలుసు. నలుగురితో నారాయణ అంటారు కదా, ఆ విధంగా అందరూ అక్కడికి వెళ్ళి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అంటుంటే ఇప్పుడు నాస్తికులు కానివ్వండి, ఆస్తికులు కానివ్వండి, లేడు అంటే బాగోదని, ఒకవేళ వాళ్ళు నాస్తికులైనా కానీ లేడని చెప్పకుండా ఉన్నాడనే చెప్తారు, దేవుడు ఉన్నాడు అని. ఒకసారి ప్రజలు ఆలోచించాలి. ఈ కవిత చదివిన వెంటనే మీ అందరికీ అర్థమైపోతుంది ఎవరు దేవుడు ఎవరు బండ అన్నది. ప్రపంచంలో దేవుణ్ణి చూడండి, దేవుడు ఎవరిని సృష్టించలేదు. ఇది 100 to 200 కాదు కదా, 1000% కరెక్ట్. ఇది మనిషే దేవుణ్ణి సృష్టించుకున్నాడు. మనిషే దేవుణ్ణి సృష్టించుకున్నాడు. మనిషికి పుట్టినోడే దేవుడు. మనిషి ఆలోచనలోంచి పుట్టినోడే దేవుడు. దేవుడు ఆలోచనలోంచి మనిషి రాలేదు. ఒకవేళ వచ్చుంటే ఆది మానవుడు అడవుల్లో ఉన్నప్పుడు దేవుడు అడవులోనే ఉన్నాడు. తన బట్టలు లేనప్పుడు దేవుడికి బట్టలే లేవు, నగ్నంగానే ఉన్నాడు. అదే కొంచెం నాగరికత పెరిగిన తర్వాత మనిషి గోసి పెట్టుకోవటం, కొంచెం సిగ్గుపడటం నేర్చుకున్నాడు. ఆకులు కట్టుకోవటం, లేకపోతే ఇంకేదన్నా తాటాకులు అలాంటివి కట్టుకోవటం మొదలుపెట్టిన తర్వాత దేవుడు కూడా అయ్యే కట్టాడు, ఆకులే కట్టాడు. అతనికి సిగ్గేసింది దేవుడికి కూడా, ఎందుకంటే ఇతను తయారు చేసుకున్నటువంటి దేవుడు కాబట్టి దేవుడికి కూడా సిగ్గు అని చెప్పేసి దేవుడికి ఆకులు కట్టడం మొదలుపెట్టాడు. ఇంకొంతకాలానికి మనిషికి జ్ఞానోదయం వచ్చింది బాగా.
జ్ఞానం పెరిగింది, బట్టలు కట్టుకోవటం మొదలుపెట్టాడు, బట్టలు కట్టాడు. అదే ఆది మానవుడు ఆ రోజుల్లో జంతువులను వేటాడి తింటే దేవుడికి పెట్టిన నైవేద్యం కూడా అయ్యే పెట్టాడు. జింకను వేటాడితే జింకని, ఏనుగుని వేటాడితే ఏనుగుని, పులినో సింహాన్ని, ఏ జంతువుని వేటాడితే ఆ జంతు మాంసాన్ని తీసుకెళ్ళి దేవుడికి పెట్టాడు. కొన్ని రోజులకి దాన్ని అలా తింటే బాగోదని అతను కొంచెం బ్రెయిన్ పెరిగిన తర్వాత కాల్చుకోవటం మొదలుపెట్టినప్పుడు ఆ కాల్చిన దాన్నే తీసుకెళ్ళి పెట్టాడు. ఇలాగా స్టెప్ బై స్టెప్ ఎందుకంటే దేవుడు మనిషి బ్రెయిన్లోంచి పుట్టాడు కాబట్టి, మనిషికే పుట్టాడు కాబట్టి దేవుడు మనిషి ఏదైతే చేస్తాడో దేవుడికి అయ్యే చేసుకుంటూ వచ్చాడు. కొన్ని రోజులకి మనిషి నీట్గా బట్టలు స్నానం చేయటం, బట్టలు వేసుకోవటం మొదలుపెట్టాడు. అదేవిధంగా దేవుడికి కూడా అయ్యే చేశాడు మనిషి. ఇంకొన్ని రోజులకి నగా నట్ర అయ్యే చేశాడు దేవుడికి కూడా. ఇంకొన్ని రోజులకి నీట్గా ఈ సిమెంట్ రావటం, ఇటుకలు రావటం, ఇల్లులు నీట్గా నిర్మించుకోవటం మనిషికి ఎప్పుడైతే తెలిసిందో దేవుడు కూడా అయ్యే చేశాడు. ప్రజలు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఒకటి, మీరు ఎక్కడైనా చూసుకోండి, దేవుడు పలాంది సృష్టించాడు అని చరిత్రలు ఎక్కడా లేదు. మీరు ఏదైనా చూసుకోవచ్చు, ఎక్కడైనా చారిత్రకంగా ఎక్కడైనా చూసుకోండి, మనిషి యొక్క సృష్టే తప్ప ఏదైనా ప్రత్యేకంగా దేవుడు అంటూ సృష్టించింది ఏం లేదు. మనిషి పెళ్లి చేసుకున్నాడు, దేవుడికి చేశాడు. మనిషికి పిల్లలు ఉన్నారు, దేవుడికే ఉన్నారు. మనిషి ఒక ఆడ మనిషితో సాటిస్ఫై అవ్వలేదు, ఇంకొక పెళ్లి కూడా చేసుకున్నాడు, ఇంకోటి కూడా చేసుకున్నాడు, ముగ్గురు భార్యలను చేసుకున్నాడు. అయినా మనిషికి సాటిస్ఫై అవ్వలేదు, ఇంకొకరిని కూడా. కానీ దేవుడు కూడా అలానే చేశాడు. మనిషికి ఒక తల ఉంటుంది, కానీ దేవుడికి ఇన్ని తలలు ఎందుకు ఉన్నాయని మీరు వెంటనే మీకు ప్రశ్న రావచ్చు. కానీ మనిషిలో వచ్చినటువంటి ఆలోచన, మనకు ఒక తల ఉండి దేవుడికి ఒకటే తల ఉంటే అనుమానం వస్తుందని ఇంకో తల పెట్టాడు. అలా 10 తలలు పెట్టాడు. మనం భూమి మీద ఉన్నాం, దేవుడు కూడా మనతో కూడా ఉంటే అవమానం కదా, షేమ్. అందుకని ఏం చేశాడు, కొండ మీద పెట్టాడు తీసుకెళ్ళి. ఎందుకంటే మనకన్నా కొంచెం ఉన్నతుడు కాబట్టి. కొండ మీద పెట్టాలన్న ఆలోచన మనిషికి వచ్చిందా, దేవుడికి వచ్చిందా? మనిషికే వచ్చింది. మనిషికి పిల్లలు ఉన్నారు, దేవుళ్ళకి పిల్లలు ఉన్నారు, కానీ మనుషులకు ఆడపిల్లలు కూడా ఉన్నారు, దేవుళ్ళకి ఆడపిల్లలు లేరు. ఎందుకు లేరు అన్నది మీరు ఆలోచించాల ప్రతిదీ కూడా. ఎందుకంటే మనిషి యొక్క స్వార్థమే దేవుడు. మనిషి కోపం వస్తే దేవుడికి వస్తుంది, దేవుడికి ఎందుకు వస్తుంది? మీరు చూడండి, గుడుల్లో విగ్రహారాధన ఉంటుంది. ఏ దేవుడైనా బట్టలు వేసుకోవటం కానీ, స్నానం చేయటం కానీ, బ్రష్ చేయటం కానీ, ఇవన్నీ ఎక్కడన్నా చేయటం చూసారా? దానికి మనిషే చేస్తాడు. ఎందుకంటే దాన్ని తయారు చేసుకున్న మనిషి. మనిషి తయారు చేసుకున్నటువంటి ఒక రూపానికి మనిషే భయపడతాడు. అది చాలా విడ్డూరం, విచిత్రం ఇక్కడ ఇండియాలో. ఒక శిల్పి ఒక రాయిని తీసుకొని ఒక రూపాన్ని చెక్కి తీసుకెళ్ళి నాలుగు గోడల మధ్య పెడితే దాన్ని చెక్కినటువంటి మనిషే దానికి భయపడతాడు. ఇదే చాలా విచిత్రం. ఏందో మరి దానికి ఏదో శక్తులు ఉన్నాయి అంటాడు. నువ్వు చెక్కేటప్పుడు లేనటువంటి శక్తులు దానికి ఏ అయితే ఆ రూపం ఇచ్చి చెక్కేవో రాయికి, నువ్వు దాని మీద కూర్చొని లేదంటే పడుకోనో నిలుచుకోనో చెక్కినటువంటి నువ్వు అది నాలుగు గోడల మధ్య పెట్టిన వెంటనే దానికి ఏదో ఒక శక్తి ఉందని భయపడతారు చూసావా? ఇదే మూఢనమ్మకం. దీన్ని ప్రతి ఒక్కరు ఆలోచించాల. ఇక్కడ రంగనాథ్ గారు చెప్పినటువంటి కవితలో గుడిలోకి వెళ్ళినటువంటి మనిషి ఏ అయితే మలినాలతో వెళ్ళాడో ఆ మలినాలను తొలగించుకోకుండానే వెళ్ళాడు. అంటే అక్కడ దేవుడు లేడు అన్నటువంటి స్పృహ మనిషికి ఉంది. ఎందుకంటే అతను తయారు చేసుకున్నటువంటి శిల్పం కాబట్టి అది దేవుడు కాదు అన్నటువంటి స్పృహతో మనిషి ఉన్నాడు కాబట్టి అతని యొక్క మనసులో ఉన్నటువంటి మలినాలను తొలగించుకోలేకపోయాడు. కానీ అతను వేసుకున్నటువంటి బట్టలు ఏ అయితే సాకిరేవుకి వెళ్ళాయో, సాకిరేవులో నీకు మురికి తేలిన బట్టలు చాలా ఇంపుగా తయారయ్యాయి, ఇంటికి చేరాయి అవి చాలా క్లీన్గా. కానీ మనిషి యొక్క మనసు మారట్లేదు. మనిషి యొక్క మనసు మార్చలేని దేవుడు దేవుడు ఎలా అవుతాడు? అవలేడు కదా. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. పాత రోజుల్లో ఈ దేవదాసి వ్యవస్థ అనేది ఒకటి ఉండేది, అందరికీ తెలుసు. కొన్ని దగ్గర బస్విని అని, దేవదాసి అని, ఇంకో ఏవో చాలా పేర్లు ఉన్నాయి. గుడికిచ్చి ఒక అమ్మాయిని ఏమి తెలియని వయసులో ఆ గుడికిచ్చి పెళ్లి చేస్తారు. గుడిలో ఉండి దేవుడికి పెళ్లి చేస్తారు అమ్మాయిని తీసుకెళ్ళి. ఆ అమ్మాయి వయసుకు వచ్చిన తర్వాత ఆ ఊర్లో ఉన్నటువంటి పనికి మాలినటువంటి దున్నపోతులు కానీ, అదేవిధంగా ఈ ఆంబోతుల్లాగా ఉంటారు ఈ మగాళ్ళు, వీళ్ళందరూ వెళ్ళి ఆ అమ్మాయితో సుఖిస్తారు. దేవుడికిచ్చి పెళ్లి చేసినప్పుడు ఆ దేవుడు కదా ఆ అమ్మాయిని ఎంజాయ్ చేయాల్సింది, ఊర్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారా? ఇది ఎక్కడ శౌర్యం? ఇది కూడా ఆలోచించాలి. ఇది మూఢనమ్మకం. ఇది మూఢనమ్మకం. అదేవిధంగా ఒక దళితులను బలి చేయటం, ఒక ఆడ మనిషిని జీవితాంతం బలి చేసి ఈ దున్నపోతులు ఆంబోతులు వెళ్ళి సెక్సువల్ అబ్యూజ్ చేయటం అన్నది అక్కడ ఇది చేశారు. అప్పుడు ఎంత దరిద్రమైనటువంటి ఇదో చూడండి. ఇది దేవుడు తన ఆ పెళ్లి చేసుకున్న భార్యనే కాపాడుకోలేనటువంటి దేవుడు అతని కళ్ళ ముందే ఆయన యొక్క భార్యని అందరూ అనుభవిస్తున్నటువంటి ఈ జనాలందరినీ ఏం చేయలేనటువంటి దేవుడు ఎక్కడున్నాడు? గుడ్డు గుర్రానికి ఏమైనా పళ్ళు తోముతున్నాడా? లేదంటే గుడ్డు మీద ఏమైనా ఈకలు పీకుతున్నాడా? ఇది కూడా మీరు ఆలోచించాలా. ఎందుకంటే ఈ దేవదాసి వ్యవస్థ అనేది తీసుకెళ్ళి దేవుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు గుడిలో. అక్కడ పూజారి అనుభవిస్తాడు, సెక్సువల్ అబ్యూస్ చేస్తాడు, ఊర్లో వాళ్ళు చేస్తారు. ఒక్కరని కాదు, చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యతలే ఉండవు అక్కడ, తారతమ్యం ఉండదు అసలు అక్కడ. ఆమె ప్రతి ఒక్కరితో సుఖించాల. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యవస్థ అది. ఈ మధ్య దాని మీద కూడా నేను ఒక వీడియో చేశా. ఇది భారతదేశంలో గొప్ప వ్యవస్థ. దేవుడు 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 ఎక్కడికైనా వెళ్ళండి, చిన్న పిల్లల్ని కూడా పొరుగు దండాలు పెట్టిస్తుంటారు, నామాలు పెట్టేస్తారు. మీరు పిల్లలకు నేర్పించాల్సింది తల్లిదండ్రులు సైంటిఫిక్ టెంపర్. గుడిలోకి వెళ్ళి దండాలు పెట్టించటాలు, నామాలు పెట్టించటాలు కాదు. రేపు వాడు మీకు పెద్ద పంగనామాలు పెడతాడు వాడు పెద్ద అయిన తర్వాత. పిల్లలు సైంటిఫిక్ టెంపర్ నేర్పియాల. ఈ కవితను ఒకసారి మీరు చదవండి, నెట్లో అవైలబిలిటీలో ఉంది. అదేవిధంగా ఒక ఛానల్కి అతను ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను విన్నాను ఇది కవితని. దీన్ని నేను వెంటనే ఆ కవితను నెట్లో తీసుకొని ఒకసారి మనం కూడా చెప్తే బాగుంటుంది. ఎవరు ఏది రాయి అన్నది, ఏది బండ, ఏది దేవుడు అన్నది ప్రజలే అర్థం చేసుకోవాలి. ఒక రాయిని వివరించినటువంటి విధానం, ఒక బండని అతను తీసుకొని వివరించినటువంటి విధానం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది ప్రజలు ఆలోచించాలి, దేవుడు ఉన్నాడా లేడని. నా దృష్టిలో లేడు, మీ దృష్టిలో ఎవరున్నారు? ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఎలాంటిదైనా కామెంట్ రూపంలో తెలపండి, దేవుడు ఉన్నాడా లేడన్నది. ఈ కవితని మీరు కరెక్ట్గా తెలుగు వచ్చుండి అర్థం చేసుకుంటే తెలుగు రాని వాళ్ళకి ఇంకా అర్థం అవ్వదు అది. నేను మీకు చెప్పాను, ఖండించటం అంటే కట్ చేయటం అని, ఇంపుగా అంటే చాలా శుభ్రంగా వెళ్ళటం అని. ఇలాగా మీకు తెలుగు అర్థమైతే తప్ప దీంట్లో ఉండే డెప్త్ మీకు అర్థం అవ్వదు. ప్రతి ఒక్కరూ ఏది నిజం అన్నటువంటిది ఒకసారి ఆలోచించండి ప్రజలు. గుడ్డిగా ఎవడో చెప్పాడనో, ఇదే చెప్పాడు గౌతమ బుద్ధుడు, ఎవరో చెప్పారనో, ఏదో పెద్ద గ్రంథాల్లో రాసిందనో, ఒక పీఠాధిపతి చెప్పాడనో, బాబాలు చెప్పారనో, ఇంకొకటి చెప్పాడనో, చివరికి నేను చెప్పానని కూడా నమ్మొద్దన్నాడు ఆయన బుద్ధుడు. ఆయన చెప్పింది కూడా నమ్మొద్దన్నాడు. ప్రపంచంలో ఎవరికైనా జ్ఞానోదయం అయ్యింది అంటే అది బుద్ధుడికే, ఇంకెవరు జ్ఞానోదయం అవ్వాల. తర్వాత అయింది బిఆర్ అంబేద్కర్ గారికి, పెరియార్ గారికి, పూలే గారికి. ఇలాంటి సోషల్ సైంటిస్టులు అనే వాళ్ళు ఉన్నారు, సామాజిక శాస్త్రవేత్తలు అంటారు వీళ్ళని. వీళ్ళకి జ్ఞానోదయం అయింది తప్ప ఒక సామాన్యుడికి జ్ఞానోదయం అవనీయట్లేదు.
మీకంటూ ఒక నాలెడ్జ్ ఉంటుంది, మీకంటూ ఒక అనుభవం ఉంటుంది, దాని మీద మీరు పరీక్షించుకోమన్నాడు బుద్ధుడు. గౌతమ బుద్ధుడు చెప్పింది అది. జ్ఞానోదయం అయింది, జ్ఞానోదయం అయిందంటే ఏదో అనుకుంటారేమో. జ్ఞానోదయం అంటే ఏదో కాదు. ఏది నిజం ఏది అబద్ధం అన్నది మీరు కరెక్ట్గా బేరీజ్ వేసుకొని మీరు వేసే స్టెప్పే జ్ఞానోదయం, అంతే. ఎవడో చెప్పడం బ్లైండ్గా వెళ్ళారనుకో, బ్లైండ్ ఫెలోసే, ఇంకా గుడ్డిగా మీరు వెళ్ళటమే, అంధభక్తులు అయిపోతారు. ఈరోజు 100కి 99% అంధభక్తులే ఉన్నారు ఈ భారతదేశంలో. ఎవడో వచ్చి చెప్తాడు, దాన్ని బ్లైండ్గా చేస్తారు. ప్రజలు ఒకసారి ఆలోచించాలి, ఆలోచించి స్టెప్స్ వేయండి, అంతే తప్ప ఎవడో చెప్పాడని చెప్పి గుడ్డిగా వెళ్ళకండి. ప్రతి ఒక్కరు ఆలోచిస్తారని, ఏది నిజం అన్నది మీరు తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ.